చింతకాయలతో ఇలా పచ్చి పులుసు ఎంతమంది పెట్టుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. చింతకాయల సీజన్ అయితే వచ్చేసింది కదా. నేను ఈరోజు మా ఇంట్లో అయితే చింతకాయలతో పచ్చి పులుసు అయితే చేశానండి. చాలా బాగుంటుంది. ఇక్కడ వేడి వేడి రైస్లోకి పచ్చి పులుసు వేసుకొని పక్కకు ఏదైనా అప్పడాలు కానీ వడియాలు కానీ ఏదైనా పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా చింతకాయలు దొరికితే మాత్రం పక్కా మీ ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోండి. ఎలా చేయాలో నేను ఇక్కడ చిన్న ప్రాసెస్ అండి, ఎక్కువ టైం ఏం పట్టదు. చిన్నగా చాలా సింపుల్గా అయితే చెప్తాను నేను. ఫస్ట్ అయితే కొన్ని పల్లీలు అయితే తీసుకొని మంట అనేది స్లోగా అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే పల్లీలు కుక్ చేసుకుంటే చాలా బాగా కుక్ అవుతాయి. పచ్చిపులుసు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ నేను చింతకాయలు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. చింతకాయలు అయితే మీకు పులుపుని తగ్గట్టుగా మీకు తగినన్ని చింతకాయలు తీసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసి ఉడకబెట్టుకొని అయితే పక్కనైతే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పచ్చికాయలు అంటే మీ కారంకి తగ్గట్టుగా పచ్చికాయలు తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి అయితే మంచిగా రోస్ట్ చేసుకోవాలండి, వేయించుకోవాలి. తర్వాత మిక్సర్ జార్లో అయితే వేయించిన పల్లీలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి పొట్టు తీసి వేసుకుంటున్నాను. వేసుకొని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా అయితే మిక్స్ చేసి అయితే పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ చింతకాయలు అయితే ఉడకబెట్టుకున్నాం కదా, చింతకాయల రసం అయితే తీసి అయితే ఒక బౌల్లో వేసుకున్నాను. దాంట్లోనే మనం మిక్సీ పట్టుకున్నాం కదా పల్లీల పేస్ట్ వేసి తగినంత సాల్ట్ పడిపోతే సాల్ట్ కొద్దిగా వేసి మొత్తం కలుపుకోవాలండి. పులుపు కూడా అంత అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను పోపు అయితే పెడుతున్నాను. అంతేనండి, పోపు పెట్టేసి రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చింతకాయల పచ్చి పులుసు అయితే రెడీ అయిపోతుంది.